Hi, hello, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Friends, మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి లొకేషన్లో, ప్రైమ్ లొకేషన్లో, ముఖ్యంగా హారనాథ్ పురం ఏరియా అండి, అందరూ లైక్ చేసే ఏరియా. ఆ ఏరియాలో ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. హాయ్, హలో, నమస్తే, welcome to Firoz FB properties Nellore. మీ అందరి కోసం ఈరోజు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో హారనాథ్ పురం ఏరియాలో మీరందరూ కూడా లైక్ చేసే ఏరియా అండి. హారనాథ్ పురం అంటే అందరికీ చాలా ఇష్టం అనమాట. అటువంటి ఏరియాలో ఈరోజు ఒక మంచి ప్రాపర్టీ అయితే తీసుకొచ్చాం మేము ముందుకి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నెల్లూరు సిటీ సరౌండింగ్స్లో వచ్చే ప్రాపర్టీస్ అన్నీ ఎప్పటికప్పుడు మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తామని. మనందరికీ యూట్యూబ్ అనేది పరిచయం అయిన తర్వాత ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా సులభంగా, చాలా ఫాస్ట్గా ఏదైనా కూడా చూస్తున్నాం, అట్లాగే గ్రహించగలుగుతున్నాం. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి ఆలోచనతో యూట్యూబ్లో వచ్చే ప్రాపర్టీసే కాకుండా యూట్యూబ్లో రాని ప్రాపర్టీస్, అంటే మనం ఫొటోస్ కూడా తీయడానికి పర్మిషన్ ఉండదు, వాట్సాప్లో కూడా మనం పోస్ట్ చేయలేం, అంటే జస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ కస్టమర్ వచ్చినప్పుడు డైరెక్ట్గా వెళ్ళి కస్టమర్కి చూపించే విధంగానే కొన్ని ప్రాపర్టీస్ ఉంటాయన్నమాట. యూట్యూబ్లో పర్మిషన్స్ ఉండవు. అటువంటి ప్రాపర్టీస్ని కూడా ఈరోజు మీరు మా ఛానల్ ద్వారా ఆ ప్రాపర్టీ యొక్క ఫుల్ డీటెయిల్స్, అది ఏ ప్రాపర్టీ అయినా సరే అండి, హౌస్ కావచ్చు, ప్లాట్ కావచ్చు, రెసిడెన్షియల్ కావచ్చు, కమర్షియల్ కావచ్చు, ఎట్లాంటి ప్రాపర్టీ అయినా కూడా ఆ ప్రాపర్టీ ఫుల్ డీటెయిల్స్ మీకు మేము ముందుగానే వాయిస్ ద్వారా మీకు మొత్తం కూడా తెలియజేస్తాం. అందులో మీరు మొత్తం కూడా వినొచ్చు. అట్లాగే మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా మాకు వెంటనే మీరు కాల్ చేయొచ్చు. నెల్లూరు సిటీలో చాలామంది ప్రాపర్టీస్ పెడతారండి, వీడియోస్ పెడతారు, కానీ యూట్యూబ్లో మీరు ఆ యూట్యూబ్లో ఉండే ప్రాపర్టీసే చూడాలనుకుంటారు. ఆ తర్వాత మీరు వచ్చిన తర్వాత చూపిస్తారు, వచ్చిన తర్వాత డీటెయిల్స్ చెప్తారు. అట్లా కాకుండా మీకు ముందుగానే అడ్వాన్స్డ్గా మేము మొత్తం కూడా మీరు రాకముందే ప్రతి ఒక్క ప్రాపర్టీ వివరాలన్నీ కూడా మీకు తెలియజేసే విధంగా మొత్తం కూడా మేము ఈరోజు ఒక మంచి ఆలోచనతో మీకు ప్రాపర్టీస్ అన్నీ కూడా చూపిస్తున్నాం. అట్లాగే ప్రతి ఒక్కటి కూడా మీకు పర్మిషన్ ఉండేటివి వస్తాయి, అట్లాగే యూట్యూబ్లో పర్మిషన్ లేని ప్రాపర్టీస్ కూడా మీరు హ్యాపీగా మా ఛానల్ ద్వారా మీరు చూడొచ్చు. అట్లాగే మీరు ఎటువంటి డౌట్స్ వచ్చినా మీకు వెంటనే మీరు స్క్రీన్ మీద వచ్చే నెంబర్స్కి అయితే కాల్ చేసేసేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. మంచి మంచి ప్రాపర్టీస్ని మీరు పక్కాగా క్లియర్ టైటిల్తో నమ్మకమైన బిజినెస్ని మేము మీకు చూపిస్తాం ఖచ్చితంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.